చేతులతో వినాయకుని చేస్తుంది గంగా. ఇక ఇదంతా గమనించిన వీరు ఇంట్లో మార్పులు వస్తున్నాయని చెప్పేసి గమనిస్తూ ఉంటాడు. ఇక ఈలోపు వినాయకుని నిమజ్జనం కోసం అని చెప్పేసి రుద్ర అనుకుంటాడు కదా, ఏంది ఎగురు పెద్ద వినాయకుడిని పెట్టారు కదా ఇక్కడ. అవును, చాలా సంతోషంగా ఉంది. సరే కానీ ఈరోజు నిమజ్జనం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ డ్యాన్స్ చేయాలి. పెద్ద గురు ఇక్కడ డాన్స్ చేయాలా? అవును గంగా. ఓ అవునా? అవును, మనమే డాన్స్ చేస్తే ఎలా ఉంటుంది? శకుంతలమ్మ కూడా రావాలి. ఏంటి గంగా, అది సాధ్యం అవుతుందా? చెప్పాను కదా, వస్తుంది గారు. ఎలా అయితుంది? శకుంతలమ్మ కూడా వచ్చి ఇక్కడ డాన్స్ చేస్తుంది అని విధంగా గంగ అంటుందో లేదో శకుంతల గంగ మాటలు గుర్తు చేసుకొని ఇక అకస్మాత్తుగా రుద్ర మీద నింద వేయడం కూడా న్యాయం కాదని చెప్పేసి తనకు తానే మనసులో అనుకుంటుంది. ఇక ఈలోపు గంగ అనుకున్నట్టే శకుంతల డ్రెస్ వేసుకొని బయటకు వచ్చేస్తుంది. హాల్లోకి వచ్చిన తర్వాత అందరూ ఆశ్చర్యపోతారు. నిమజ్జనానికి వెంటనే గంగ ప్రతి ఒక్కరు కలిసి అందరూ హడావిడిగా జాన్ చేస్తూ ఉంటారు. రుద్ర మాత్రం శకుంతలను చూసి ఆశ్చర్యపోయి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడు పెద్దయిన ఈ విధంగా అంటూ ఉంటాడు రుద్రతో, ఇదంతా మార్పు కారణం గంగరా, గంగ చేపట్టే ఈరోజు శకుంతల మార్పులో వచ్చింది అంటుండగా ఇక రుద్రకు గంగ మీద ఉన్న మంచి ఆలోచన వస్తూ ఉంటుంది. ఈలోపు వీరు ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, మనం అనుకున్నట్టు ఇంట్లో వాళ్ళు చాలా చేంజ్ అవుతూ ఉన్నారు. చేంజ్ కావడానికి ప్రత్యక్ష సాక్షి ఈ గంగ. అందుకనే నేను నిర్ణయించుకున్నాను, ఎలాగైనా రుద్రను ఎలా పంపించామో గంగను పైలోకానికి పంపిస్తే సరిపోతుంది. రుద్ర కాల్ చేసి అక్కడి నుంచి కావాలని డైవర్ట్ చేపిస్తాడు. ఈలోపు గంగ అందరితో కలిసి ఇక డాన్స్ చేస్తుండగా ఈలోపు వీరు ఒక రౌడీ కాల్ చేసి గంగ ఫోటో పంపించి తనని చంపాలని చెప్పేసి ఇక్కడికి పంపిస్తారు. అందరు కలిసి హ్యాపీగా డాన్స్ చేస్తుండగా ఈలోపు ఒక రౌడీ అలా కత్తి పట్టుకొని వచ్చి గంగను పొడవబోతూ ఉంటాడు. గంగను చంపబోతుండగా మరి రుద్ర వచ్చి గంగను కాపాడతాడా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా ఒక ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.